హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి వ్లాగ్ ఏంటి అంటే, మా ఇంట్లో కొంచెం వర్క్ అయితే చేయిస్తున్నామండి. దర్వాజాలు కొంచెం పాడైపోతే అవి మళ్ళీ పెట్టిస్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్, మా అత్తయ్య గారు అయితే దర్వాజాలు అనేది ఇది వెన్నెస్డే రోజు నైట్ అనేది చేస్తున్నానండి వ్లాగ్ అనేది. వెన్నెస్డే, థర్స్డే అంటే వన్ వీక్ ఫుల్గా అయితే ఉంటుంది. మనం ఊరొచ్చాం కాబట్టి నెట్ అనేది సరిగా ఉండదు. వీడియో అనేది కొంచెం లేట్ అయితే అవుతుందండి అప్లోడ్ చేయడానికి. ఎందుకంటే ఎడిటింగ్ కానీ ఇవన్నీ కూడా కొంచెం ప్రాసెస్ అనేది లేట్ అయితే ఉంటుంది. మనం అక్కడ ఉంటే మార్నింగ్ టైంలో అంత పని అనేది అయిపోతుంది కాబట్టి మనం బ్లాగ్స్ చేసిన అప్లోడ్ చేయడానికి 2 డేస్, మినిమం 2 డేస్ అయితే టైం పడుతుంది. వైఫై కానీ అంటే కొంచెం అక్కడ ఉంటే ఫ్రీగా అనేది ఉంటాం కదా, కానీ ఇక్కడ ఉండటం వల్ల కొంచెం బిజీ అయితే అయిందండి. కానీ ఎండలు అయితే మామూలుగా లేవండి, బీభత్సంగా అయితే ఉన్నాయి. ఎండల దెబ్బకి పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. మామూలుగా అయితే పిల్లలకి వన్ వీక్ ఉందామని చెప్పి వచ్చాము, కాకపోతే కొంచెం ఎక్స్టెండ్ అయితే అయింది. ఈ మంత్ ఇక్కడే ఉంటాము, అంటే 22nd వరకు అయితే ఇక్కడే ఉంటాము. తర్వాత అనేది మనం చెన్నై అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి, వెనస్డే రోజు మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి ముందు డోర్ అయితే తీశారు. తర్వాత వేరే వాళ్ళు అంటే పనిచేసే వాళ్ళు వచ్చేసి ఫ్రంట్ డోర్ అయితే తీశారండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఫ్రైడే రోజు కొంచెం తెలిసిన వాళ్ళది ఎంగేజ్మెంట్ ఉంటే సడన్గా ఎంగేజ్మెంట్ అవటం వలన ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళామండి. చూడండి, అబ్బాయి అమ్మాయి అయితే ఇలా అయితే ఉన్నారు. చిన్న పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఎంగేజ్మెంట్లో చిన్న స్మాల్ వీడియో అయితే తీశానండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఇలా అయితే ఎంగేజ్మెంట్కి అయితే ఇలా అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయానండి. ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. పిల్లలు ఇక్కడ బటర్ఫ్లై సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు, చూసేయండి.
మీ అందరికీ కూడా ఆ butterflysong పిల్లలు ఎలా డ్యాన్స్ చేశారు ఏంటి అనేది చూసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి అండి. పిల్లలు ఏంటంటే కొంచెం సరదా పడుతున్నారు, అందుకని మీకు వీడియో అనేది తీసి పెడుతున్నాను. షార్ట్స్లో కూడా పెడతానండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do support and subscribe me. Thank you for watching. Next ఇంకో బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీక్లోనే పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. Bye bye.